Hi
Hi friends, welcome back to our channel Tanishq and Mom Talks. Hi friends, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాళ అయితే మా విలేజ్కి వచ్చాం. మా విలేజ్లో అయితే మేము వేసిన పంటల్ని ఇవాళ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, సో ఇదైతే సొద్ద పొలం, సొద్ద పంట. ఆల్మోస్ట్ చాలా వరకు సొద్ద పంట వేశారు ఈసారి మా ఊర్లో. అండ్ ఇటువైపు అయితే మా రిలేటివ్స్ వాళ్ళది ఇది కూడాను, ఇది మొక్కజొన్న. సో మేము కూడా మొక్కజొన్న వేసాం. మొక్కజొన్న అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కొర్రలు వేసాం. ఈవినింగ్ టైంలో అయితే పొలంకి వచ్చాం. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అంతా కూడా.
ఇవాళ అయితే మేము మా ఊరికి వచ్చాం. మేమైతే మా పంట వేసాం. మా పంట అంతా వెనకాల ఉంది చూడండి,
సద్ద పంట.
ఇంకా ఇంకో
సో మీలో ఎంతమందికి తెలుసు సొద్ద పంట ఎలా ఉంటుందని చెప్పేసి? సో ఇలా అయితే ఉంటుందండి. సో ఇందులో సొద్ద పంటలో మేల్ ఫీమేల్ కూడా ఉంటుంది. సో అది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి.
ఈ సొద్దల్లో మేల్ ఫీమేల్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీకు హైట్గా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మేల్. ఇటువైపు మీకు చిన్నగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఫీమేల్. ఇది క్రాసింగ్ అయినప్పుడు పంట అనేది చాలా బాగుంటుందండి. సో ప్రజెంట్ ఈ సొద్దలు అయితే చాలా హెల్తీగానే ఉన్నాయి. అండ్ చాలామంది ఇప్పటి రోజుల్లో హెల్త్ కాన్షియస్ ఎక్కువ అవడం వల్ల ఈ సొద్దల్ని ఎక్కువ వరకు యూజ్ చేస్తున్నారండి. మిల్లెట్స్ లాగా యూజ్ చేస్తుంటారు కదా, దోశకి అండ్ సద్ద రొట్టెలకి అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారండి.
సో చూస్తున్నారు కదా, ఇలా ఇలా ఇదంతా కూడా ఫీమేల్ సొద్ద, అది మేల్ సొద్ద. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు కనిపిస్తుంది కదా మీకు. సో ఈ పొలం అంతా కూడా సొద్దనే. సో ఇప్పుడు ప్రజెంట్ టైంలో మిల్లెట్స్ని చాలామంది బాగా తింటున్నారు కదా. సో హెల్త్ కాన్షియస్ ఎక్కువ అయిపోవడం వల్ల ఈ మిల్లెట్స్ అనేవి మళ్ళీ బాగా ఈ పంటలు అనేవి వేస్తున్నారు. ఇదివరకు అయితే చాలా తక్కువ ఇవన్నీ వేయడం, సొద్దలు, కొర్రలు. సో లాస్ట్ టైం కూడా మేము కొర్రలు వేసాం. సో ఇంకొక పొలంలో ఉంది కొర్రలు, అక్కడ కూడా చూపిస్తాను నేను మీకు. ఇక్కడ పొలం వారలు అంటే కొంచెం లాస్ట్కి అయితే కొంచెం చిక్కుడుకాయ, అనపకాయ అలాంటివి వేశారు. ఇంకా అటు సైడ్ అయితే బెండకాయ కూడా ఉంది. సో అయితే చిక్కుడుకాయ, అనపకాయ అలా ఉన్నాయి. ఇంక ఇక్కడేమో మా గేదెలకి గడ్డి. సో ఈ గడ్డి అయితే ఇందాకనే మా అత్త వచ్చి అంతా కోసుకొని పోయింది. సో ఇక్కడ కార్నర్స్లో అంతా గడ్డి వేస్తారు. ఈ గడ్డి అంతా ఎనుమల కోసం తీసుకుని పోయింది. సో ఆల్మోస్ట్ ఇంకా పంట అయితే అవుతుంది. ఆల్మోస్ట్ ఇంకొన్ని డేస్ త్వరగా అయిపోతుంది సొద్ద అవన్నీ. లాస్ట్ టైం నువ్వులు కూడా వేసాం మేము. నువ్వులు, సొద్దలు, కొర్రలు ఇవన్నీ ప్రజెంట్ బాగా వేస్తున్నారు ఇక్కడ అంతా కూడాను. ఇంకా కనకంబరాల తోటలు, ఆకు తోటలు, ఆల్మోస్ట్ అన్ని తోటలు ఉంటాయి మా ఊరు సైడ్ అయితే. అండ్ వ్యూ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. సో మేము మల్లెగుండంకి వెళ్తాం కదా మా ఇంటి దేవుడికి. సో ఈ కొండలన్నీ దాటేసి వెళ్ళాలి మా ఇంటి దేవుడికి వెళ్ళాలంటే. సో అట్లా మేము లాస్ట్ టైం మల్లెగుండం వెళ్ళినప్పుడు ఆ కొండల పైన అంతా వెళ్ళి ఉంటాము. ఈవినింగ్ టైమ్స్ మార్నింగ్ వ్యూ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు పొలంకి వస్తే చాలా ప్రశాంతంగా కూల్గా కూడా ఉంటుంది.
మా బోరు, మా పొలాలకి నీటి బోరు. సో ఇక్కడ నుంచి పెద్ద పొలం నుంచి కొర్ర పొలం వరకు ఉంది ఇది. సో ఇలా మడవ పెడితే వాటర్ అంతా అక్కడికి వెళ్తూ ఉంటాయి. ఇది బోరు. ఇప్పుడు బోర్ కరెంటే ఉంది ప్రజెంట్ అయితే. ఆఫ్టర్నూన్ 12 o'clock నుండి ఈవినింగ్ 8 o'clock వరకు కరెంట్ ఉంటుంది. ఈ బోర్ కూడా మా Tanishq ఫస్ట్ బర్త్డేకి ఇచ్చాం. చాలా సంవత్సరాల తర్వాత ఈ బోరు పడిందంట. చాలాసార్లు ట్రై చేశారంట కూడా, కాకపోతే అప్పుడు ఎప్పుడు అవ్వలేదు. మా Tanishq పుట్టిన తర్వాతే ఈ బోరు పడి వాటర్ బాగా వచ్చాయని చెప్పి మా Tanishq ఫస్ట్ బర్త్డేకి ఇక్కడ యాటలు కూడా పెట్టాం మేము. ఫస్ట్ బర్త్డేకి యాటలు పెట్టుకున్నాము. మీకు కనిపిస్తుంది కదా, ఇదేంటంటే ఈ మధ్య ఈ బోర్ దగ్గర వైర్లని ఎవరో దొంగతనం చేస్తున్నారంట. సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం వైర్ అంతా కట్ చేసుకొని పోయినారు, మళ్ళీ తెచ్చి అటాచ్ చేసినారు. సో మళ్ళీ రీసెంట్గా 2 days back కూడా వైర్ అంతా తీసుకుపోతే మళ్ళీ తెచ్చి మళ్ళీ జాయిన్ చేశారు. మా బోర్ ఒకటే కాదు, ఇక్కడ రోడ్ సైడ్ కనిపించే ఉన్న బోర్ల వైర్స్ అన్నీ కూడా తీసుకెళ్లారు. సో ఇదైతే మా బోరు. సో ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ ఒక బోర్ ఉంది, అక్కడ ఒక బోర్ ఉంది, అక్కడ కూడా ఒక బోర్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 10 బోర్స్ ఉంటాయి. ఈ 10 బోర్స్ వైర్స్ అన్నీ కూడా నైట్ టైమ్స్ ఎవరో కట్ చేసుకొని పోతున్నారంట. సో ఈ రూట్ని ఎప్పుడైనా ఎవరైనా చూసారా? సో ఇక్కడ వరకు ఇంకా సొంత పొలమే. ఇంకా ఈ వాము కూడా మాదే, మా ఎనుములకి మేత. ఇక్కడ ఇదివరకు అయితే ఒక అరుగు కూడా వేసాం, కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది సిట్టింగ్ ప్లేస్ లాగా వేసేసారు. నైట్ టైమ్స్ ఎక్కువ సిట్టింగ్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ అరుగులు అవన్నీ తీసేసాము. ప్రజెంట్ అయితే జస్ట్ ఇలా ఒక చెట్టు మాత్రమే ఉంది. సో ఈ గోడౌన్ కూడా మాదే, ఇందులో పండించిన పంటనంతా కూడా నిల్వ చేసి పెట్టుకుంటాం. సో ఇదివరకు అయితే రైతు భరోసాకి ఇచ్చాం, బట్ ఇప్పుడైతే లేదు కదా, ఇంకా ఖాళీ చేసేసారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనము ఇంకా కొర్ర పొలానికి వెళ్తున్నాం. కొర్ర పొలంలో అయితే ముందు లాస్ట్ టైం సంక్రాంతి టైంలో వరి వేసాం. వరి మడి అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొర్రలు వేసాం. లాస్ట్ ఇయర్ కూడా వేసాం కొర్రలు. సో చూస్తున్నారు కదా, అటువైపు నుంచి ఇటువైపు వరకు సొద్ద ఉంది. సో ఆల్మోస్ట్ నేను చాలా వరకు నడిచొచ్చాను కదా. సో నేనైతే లైవ్లోనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇలా పొలాలకు వచ్చేటప్పుడు న్యాచురల్ వాయిస్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఇక్కడే వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నా. మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరక బ్లాగ్స్ అనేవి ఎక్కువ షూట్ చేయలేదు. సో అక్కడ ఆటో వస్తుంది కదా, ఇందాక అక్కడి నుండి మనం ఇక్కడ వరకు అయితే వచ్చాం. ఇదంతా సొద్దనే ఇంకా.
సో అటువైపు అంతా ఇందాక నేను చూపించాను కదా మొక్కజొన్న. సో మా బోర్ వచ్చేసి ఇదివరకు అక్కడ చూపించాను కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చింది. సో ఇవాళ అయితే సొద్దకి మడవ పెట్టారు, ఇంకా రేపు కొర్రకి. సో కొర్ర పొలంకి అయితే వచ్చేసాం. సో మా వాడైతే ఇక్కడ నీళ్ళు వదిలితే మాత్రం భలే ఎంజాయ్ చేస్తాడు బోర్ వదిలినప్పుడు. సో ఇవాళ కూడా వచ్చాడు. సో ఇంకా కొర్ర పొలంకి అయితే వచ్చాం. సో కొర్రకి సొద్దకి కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది, ఇంచుమించు సేమ్ చూడడానికి అలానే ఉంటుంది, కానీ ఇందులో క్రాసింగ్ ఏం ఉండదేమో మేబీ నాకు తెలిసి. సొద్దకైతే ఉంటుంది. ఈ కొర్రలు కూడా నిన్న అలా మడవ పెట్టినట్టున్నారు, లోపలంతా తడి తడిగా ఉంది, అందుకే నేను లోపలికి వెళ్ళట్లేదు. సో ఇక్కడ నుంచి కనుచూపు మేర కనిపిస్తుంది కదా, ఇదంతా కొర్ర పొలమే. సో కొర్రలు అంటే చాలామందికి తెలుసు కదా, ఈ మధ్య చాలామంది మిల్లెట్స్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ కొర్రలు సొద్దలు ఇవన్నీ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇలా ఉంటాయి. ఇవి కూడా అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము కొర్రలు వేసాం కదా. సో ఇవి అయితే కొంచెం రేట్ కూడా ఈ మధ్యకాలంలో బాగానే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి చూపించడానికి లోపలంతా కూడా తడి తడిగా బురద బురదగా ఉంది. కాలు పెట్టినా ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంది, అంతలా ఉంది. వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది అసలు. అక్కడ చూడండి రెండు పక్షులు అలా వెళ్తున్నాయి పొలంలో. సో మా పక్కన పొలం వాళ్ళైతే ఇంకా ఏం వేయలేదు. సో అక్కడ మేకలేమో ఇంకా ఈవినింగ్ టైమ్స్ కదా మేతకు వచ్చాయి. అక్కడ మునగ తోట కనిపిస్తుంది కదా, లాస్ట్ టైం నేను ఒక రీల్ని కూడా అక్కడ షూట్ చేశాను కదా, అది మునగ తోట. సో ఇలా మన పొలాలకి పక్కనే పొలం ఉన్నా కూడా మనం వెళ్ళి హ్యాపీగా ఏమైనా తెచ్చుకోవచ్చు. వాళ్ళు మన పొలంలో తీసుకెళ్తూ ఉంటారు, మనం వాళ్ళ పొలంలో తెచ్చుకోవచ్చు. అలా ఉంటుంది పల్లెలలో. సో ఇంకా సన్సెట్ టైం కాబట్టి ఈవినింగ్ టైం చాలా బాగుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కొర్రనే. ఇక్కడే ముందు వరిమడి ఉంది. వరిమడి సంక్రాంతికి కోత కోసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఈ కొర్రలు వేసారు. సో అక్కడక్కడ విత్తనాలు పడి ఉంటాయి కదా, సో వాటి విత్తనాల వల్ల ఇలా మొక్కజొన్నలు కూడా వచ్చాయి. సో మా పక్కన పొలం మొక్కజొన్న ఉంది కదా, సో వాళ్ళు ఏంటంటే విత్తనాలు వేసినప్పుడల్లా అక్కడక్కడ మొలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మీకు కనుచూపు మేర కనిపిస్తుంది కదా, ఇదంతా కొర్రనే. ఆల్మోస్ట్ ఇక్కడ ఇయర్లీ ఒక 2-3 పంటల వరకు వేసుకోవచ్చు, ఎందుకంటే బోర్ ఉంటుంది కాబట్టి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. పక్కనే మనకి తెలుగుగంగ ప్రాజెక్టు ఉంటుంది కాబట్టి ఎప్పుడు మోటార్ వేసినా కూడా నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇక్కడ bore current separate, normal current separate అలా ఉంటుంది. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా బోర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు.
మీలో ఎంతమందికి తెలుసు కొర్ర పంట ఇలా ఉంటుందని చెప్పేసి? చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. చూడ్డానికి ఎనుములకు వేసే గడ్డిలాగా ఉంటుంది కదా. సో ఇలా వెళ్తుంటే ఇదంతా కొర్రనే. ఇంకా ఆల్మోస్ట్ ఈసారి మాత్రం మా ఊర్లో కొర్రలు కూడా చాలామంది వేశారు. కొర్రలు, సొద్దలు, ఇంకా మొక్కజొన్న కంకులు ఇలా అంతా వేశారు.
అసలు ఇలా పొలానికి వస్తే ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందో.
చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈవినింగ్ టైమ్స్లో అలా పొలానికి వస్తే. సో ఇక్కడ వరకు ఇంకా కొర్రనే మొత్తం, ఆ లాస్ట్ నుంచి ఈ ఎండ్ వరకు. సో పక్కన పొలంలో కూడా ఏదో పంట వేశారు, అది కూడా కొర్రలాగానే ఉంది. కాకపోతే వాళ్ళు కొంచెం లేట్గా వేసినట్టున్నారు, ఇంకా ఇప్పుడిప్పుడే అవుతుంది. లేకపోతే అది ఎనుములకు వేసే గడ్డినో మరి. సో మా పొలం అయితే ఇక్కడితో ఎండ్. సో ఇక్కడ నుంచి అక్కడ కొండ కనిపిస్తుంది కదా, అది మేము ఇంకా ఊర్లోకి వచ్చే దారి, వెళ్ళే దారి. వ్యూ ఎక్సలెంట్గా ఉంది కదా. సో ఇక్కడ నుంచి మీకు అక్కడి వరకు కనిపిస్తుంది కదా, ఇదంతా కొర్రనే ఇంకా. సో ఇది మునగ తోట, మా పక్కన తోటనే. లాస్ట్ టైం ఇక్కడికి వెళ్ళినప్పుడు ఒక రీల్ని షూట్ చేశాను కదా, ఆ రీల్ని కూడా నేను అప్లోడ్ చేశాను. ఎక్కువ హైట్ ఉండవు ఇక్కడ తోటలో మునక్కాయలు, చిన్న చిన్నగానే ఉంటాయి. మనకి ఇంటి దగ్గర మునగ చెట్టు అంటే చాలా హైట్ ఉంటుంది కదా, బట్ ఇక్కడ చాలా చిన్నగానే ఉంటాయి. అలా చేతికి అందేస్తూ ఉంటాయి, ఈజీగా తెంపేసుకోవచ్చు. సో కొన్ని కనిపిస్తాయి కదా మీకు, అలా భూమి పైకి కూడా వేలాడుతూ ఉన్నాయి.
సో ఇంకా మా పక్కన పొలం వాళ్ళు కూడా సొద్ద పంటనే వేశారు. చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ కూడా ఒకే పంటను వేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో ఉండడం కన్నా కూడా పొలంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే pollution కి దూరంగా, nature కి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా.
సో ఈ మధ్యకాలంలో 10 డేస్ అయింది కదా నేను వ్లాగ్స్ ఏమీ షేర్ చేయక, because నేను ఈ ఉగాది హౌస్ క్లీనింగ్లో అయితే ఫుల్ బిజీగా ఉన్నాను. అందుకే వ్లాగ్స్ ఏవి షూట్ చేశాను కదా. నా దగ్గర వ్లాగ్స్ అయితే చాలా ఉన్నాయి వీడియోస్, కాకపోతే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేదు. అండ్ మ్యాక్సిమం 3 డేస్కి ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ షార్ట్స్ అయితే ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి కదా. సో చూసారు కదండి ఇవాళ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thanks for watching.